మొన్నటి నుంచి కూడా మనము పర్టికులర్ Rathasapthami రోజు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి పర్టికులర్ రాశి వారు అనేది మనం చెప్తున్నాము. సో ఎందుకంటే ఇక్కడ రవి, అది కూడా మంగళవారం Rathasapthami రావటము, అది కూడా కుజుడు రవి యొక్క అనుగ్రహం. ఇంకోటి మనము స్టార్టింగ్ మనం న్యూ ఇయర్ వీడియో చేసినప్పుడు కూడా మనం చెప్పాం, ఈ సంవత్సరం కుజుడు ఒక్కడిదే కాదు, రాహు కుజుడిది ఎన్ని ఫైర్ యాక్సిడెంట్లు జరుగుతాయి, ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతాయి చూడండి అని చెప్పాం కదా. మహారాష్ట్రలో చూసారా ట్రైన్ యాక్సిడెంట్ మొన్న ఒకటి, అలాగే కర్ణాటకలో బస్ యాక్సిడెంట్ కావచ్చు, ఇక్కడ మన హైదరాబాద్లో మియాపూర్ దగ్గర ఫైర్ యాక్సిడెంట్స్ కావచ్చు. ఈ సంవత్సరం చాలా డిజాస్టర్స్ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఎలక్ట్రికల్గా అంటే ఫైర్, ఎందుకంటే కుజుడు రాహు కలిసినప్పుడు అగ్ని వాయు సంబంధించిన ఈ యాక్సిడెంట్స్ కావటం, డ్రగ్స్ కేసు కావటం, ఇవి ఇండస్ట్రీలో చూడండి. ఇప్పుడు రాను రాను జనవరి కానీ ఇంకా రాను రాను ఎన్ని కేసులు బయటపడతాయి చూడండి. చాలామంది మన టాలీవుడ్లో చాలామంది కేసెస్ జూనియర్ ఎవరైతే కొత్త కొత్త యంగ్స్టర్స్ వచ్చారో వాళ్ళ మీద లేనిపోని నిందలు పడటము, కేసెస్ కావటం ఎన్ని జరుగుతాయి చూడండి ఈ సంవత్సరం. పర్టికులర్ ఇండస్ట్రీ వాళ్ళకి బాలీవుడ్ కావచ్చు, టాలీవుడ్ కావచ్చు, కోలీవుడ్ కావచ్చు, ఇండస్ట్రీలో చాలా సాడ్ ఇన్సిడెంట్స్ ఈ సంవత్సరం జరుగుతాయి. ఎందుకంటే మనం ఆల్రెడీ ప్రిడిక్షన్స్ మనం చెప్పుకుంటూనే వచ్చాం, అది నా ఛానల్లోకి వెళ్ళి మనం చూడొచ్చు, మనకి మీకే అర్థమవుతుంది మనం చేసిన ప్రిడిక్షన్ ఎలా ఉంది 100% అనేది. కాబట్టి ఈ సంవత్సరం చాలా జాగ్రత్త. వెహికల్స్ దగ్గర మీరు కూడా మంచి మీ జాతకం ఉంటే చూపించుకోండి, ఏమైనా గండాలు ఉన్నాయా, ఏమైనా ఉంటే దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకొని జాగ్రత్త పడితే బెటర్. కానీ ఇండస్ట్రీ వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం ఉంది, మీకు గుర్తుండిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ అల్లు అర్జున్ గారితో స్టార్ట్ అయింది, ఇంకా రాను రాను చాలా కాంట్రవర్సీస్ జరుగుతాయి, మీరు చూస్తుండండి. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటిదంటే కర్కాటక, సింహ, కన్యా రాశి వారు Rathasapthami రోజు ఎలాంటి పరిహారం చేస్తే మనకు ఆ సంవత్సరం మొత్తం కూడా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే రవి అనుగ్రహం లేనిది నీ జీవితంలో ఆరోగ్యం ఉండదు, నీ జీవితంలో స్థిరత్వం ఉండదు, నీ జీవితంలో ఒక స్థిర ప్రాపర్టీ ఉండదు, నీ జీవితంలో నీకు స్థిర ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండవు. అలాగే రిలేషన్ ఫాదర్ తోటి కానీ, అలాగే జాబ్ దగ్గర కానీ మంచి కోఆర్డినేషన్ కావాలంటే రవే కావాలి. అందుకని ఏంటంటే ఆ రోజు పర్టికులర్ మన Bhavishyakriya ప్రేక్షకుల కోసమే ఆ రెమెడీస్ అనేది తీసుకొని వస్తున్నాం. సో ఏం చేయాలి, కర్కాటక, సింహ, కన్యా రాశి వారు మూడు రాశుల వారు కూడా Rathasapthami రోజు ఎలాంటి పరిహారాలు చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రోజు పర్టికులర్ ఏంటంటే సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం అయితే 100% మీరు చేయాలి. ఎందుకంటే కర్కాటకం, సింహం, కన్య మూడు కూడా మిడిల్లో మనకి సింహరాశి ఉంది కాబట్టి ఉదయం లేవంగానే సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఆ అర్ఘ్యం ఇవ్వటం కూడా ఎట్లా అంటే మీ దగ్గర ఏదన్నా సెంట్ ఉంటే, అంటే మన పూజా సామాగ్రిలో దొరుకుతుంది సెంట్, ఆ సెంట్ ఒకటి తెచ్చుకోండి. అలాగే ఎరుపు రంగు పువ్వు ఒకటి తెచ్చుకోండి, అలాగే కొంచెం పటిక బెల్లం ఒకటి తీసుకోండి. ఈ మూడు ఐటమ్స్ కూడా రాయి చెంబులు వేసి ఫ్రెష్ నీళ్ళు నింపుకొని ఓం నమో భగవతే సూర్యాయ నమః అనుకుంటూ ఈ భాగాన మనకు ఆజ్ఞాచక్రం అంటాం కదా, ఇక్కడ పెట్టుకొని ఇట్లా వదిలేయాలి తండ్రికి. అది మనము ఉదయం చేయండి. చేసిన తర్వాత మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ గోశాల ఉంటే మాత్రం ఆ గోశాలలో ఏం చేయండి అంటే శనగలు, బెల్లము నానబెట్టిన శనగలు కొన్ని, అంటే ఆ రోజు 3వ తారీఖు రాత్రి నానబెట్టుకోండి, తెల్లారి నానబెట్టిన శనగలు కొంచెం బెల్లం. నీ ప్రొఫెషనల్ లైఫ్లో నీ హెల్త్ వైజ్గా నువ్వేం కోరుకుంటున్నావు ఈ సంవత్సరం, మంచిగా రవి అనుగ్రహం ఉండాలి తండ్రి, ఈ సంవత్సరం నాది టార్గెట్ ఉంది, నీకేముందో కోరుకో. ఎందుకంటే నవగ్రహాలకు అధిపతి తండ్రి రవి కాబట్టి నీ మనసులోని కోరిక ఏదైతే ఉందో కోరుకొని ఆ కొంచెం బెల్లము నానబెట్టిన శనగలు గోమాతకు పెట్టేసాయి. దాని తర్వాత మధ్యాహ్నం పర్టికులర్ ఏంటంటే అంటే ఒక 1:15 to 2:30, 1:15 to 2:30 మధ్యలో ఎక్కడైనా సరే కానీ నీకు ఆ మధ్యాహ్న సమయంలో ఏంటంటే ఎవరికైనా సరే కానీ ఆ రోజు అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయి. అది పర్టికులర్ ఏంటంటే ఏదైనా వెజిటేబుల్ బిర్యానీ, ఆలూ కర్రీ ఉండేటట్టు చూసుకో. నీకు ఎవరైనా సరే, ఎందుకంటే నువ్వు పేదవాళ్ళకి ఎప్పుడైతే అన్నదానం చేస్తావో చంద్రుడు బలపడతాడు, శని బలపడతాడు. చంద్రుడు బలపడ్డా మంచి నీకు వర్క్ దగ్గర మంచి కోఆర్డినేషన్ ఇస్తాడు. శని బలపడ్డా నీకు ధనాన్ని ఇస్తాడు, నీకు ఆయుష్ని ఇస్తాడు ఈ సంవత్సరం మొత్తం. అలాగే నేను అన్నాను కదా 4/9 కాంబినేషన్ ఈ సంవత్సరం చాలా డిజాస్టర్స్ ఉన్నాయని చెప్పి, అలాంటి డిజాస్టర్స్ నుంచి కూడా పెద్ద దాంతో పెద్దదయ్యే దాని దగ్గర చిన్న దాంతో పోగొట్టేస్తాడు తండ్రి. కాబట్టి ఆ మధ్యాహ్న కాలంలో ఎవరికైనా వెజిటబుల్ బిర్యానీ, దాంతోపాటు పర్టికులర్ ఆలు కర్రీ ఉండేటట్టు చూసుకొని అక్కడ ఎవరైనా సిగ్నల్స్ దగ్గర అయినా ఎవరైనా కొంచెం నీడీ పర్సన్స్కి వాళ్ళకి ఆ రోజు నీ స్తోమత తగ్గట్టు ఒకళ్ళక, ముగ్గురుకా, ఐదుగురికా ఎవరికి ఇస్తావనేది నీ ఇష్టం. ఆ రోజు మధ్యాహ్నం పర్టికులర్ నేను చెప్పిన టైంలో 1:25 to 2:30 లోపు నువ్వు ఇవ్వటానికి ప్రయత్నం చేయి. దాంతోపాటు ఈ యొక్క కర్కాటక, సింహ, కన్యా మూడు రాసుల వారు కూడా ఆ రోజు ఎవరికైనా సరే కానీ మనకి ఈవినింగ్ అంటే ఈవినింగ్ టైంలో ఎవరికైనా సరే కానీ చిన్నపిల్లలు ఉంటారు కదా, ఆ చిన్నపిల్లలకి ఏదైనా సరే కానీ తీపి పదార్థం ఇప్పించడానికి ప్రయత్నం చేయి. ఎందుకంటే చిన్నపిల్లలు బుధుడు శుక్రుడితో సమానం. సో బుధుడు శుక్రుడిని మనం అనుగ్రహించుకున్నామంటే బుధుడు ఏం చేస్తాడు, మనం ఇంకా మన బిజినెస్ కావచ్చు, మన జాబ్ కావచ్చు, దేంట్లోనైనా సరే కానీ ఇంకా మనం ఇంప్రూవైజ్ ఎలా చేసుకుందాం, సెల్ఫ్ ఇంప్రూవైజేషన్ అనేది చేసేది బుధుడు. అలాగే శుక్రుడు వచ్చాడు అనుకోండి, డబ్బు తీసుకొచ్చేది శని. కానీ ఆ డబ్బుని కరెక్ట్ విధానంలో ఒక లగ్జరీ, ఒక ఇల్లు కావచ్చు, ఒక డ్రెస్ కావచ్చు, ఒక వాచ్ కావచ్చు, ఒక గోల్డ్ చైన్ కావచ్చు, ఇట్లా మనం వేసుకొని అనుభవించేది శుక్రుడు. కానీ పైసా రావాలంటే శని. కాబట్టి ఫస్ట్ మనం మధ్యాహ్నం శనికి చేసాం కదా, సాయంత్రం ఏం చేస్తున్నాం అంటే బుధుడికి శుక్రుడికి చేస్తాం. చిన్నపిల్లలకి ఎవరికైనా సరే కానీ స్వీట్ ఇప్పియండి, ఎవరైనా మీ ఇంటి పక్కన కావచ్చు, లేదంటే రోడ్డు మీద వాళ్ళు కావచ్చు, ఎవరికైనా. సో మీ మూడు రాసుల వారు కర్కాటక, సింహ, కన్యా రాశి వారు, ఈ మూడు రాసుల వారు ఈ రెమెడీస్ Rathasapthami రోజు చేసినట్టయితే ఈ సంవత్సరం మొత్తం కూడా గోచారం ఎలా ఉన్నా సరే కానీ రవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే నవగ్రహాలకే మనం మొత్తం రెమెడీ చేసుకుంటున్నాం కాబట్టి ఈ పర్టికులర్ ఈ రెమెడీస్ చేసుకోండి, తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్క ద్వాదశ రాశుల వారు ఈ 4/9 కాంబినేషన్ అనేది చాలా డిజాస్టర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇయర్ చాలా బాగుంది. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ 4/1 కాంబినేషన్ అంటే రవి, ఇప్పుడు నీకు నెక్స్ట్ ఇయర్ ఏమంటారు అంటే మొత్తం కుడితే 2026 టోటల్ 10 ఇది రవికి సంబంధించింది అంటారు. అట్లేం కాదు, రాహులో రవి కాబట్టి అంటే 4/1 కాంబినేషన్. నెక్స్ట్ ఇయర్ ప్రతి ఒక్కళ్ళు ఎవరి మనసులో అయితే మాకు ప్రాపర్టీ కావాలి, మా ఫాదర్తో రిలేషన్ బాగాలేదు, చాలా రోజుల నుంచి కోర్ట్ కేసెస్ పెండింగ్ ఉన్నాయి, ఈ సంవత్సరం ఏమి మూమెంట్ కావాలి. నేను చెప్తున్నాను కదా, 12 రాశులలో మీ గోచారం ఎంత పంచాంగాలు చూసుకోండి, ఏం పనులు ఈ సంవత్సరం కావు. కాకపోతే ప్రయత్నాలు మనం రెమెడీస్ చేసుకుంటూ వెళ్ళాల్సిందే. నెక్స్ట్ ఇయర్ చాలామంది ప్రాపర్టీస్ కొనుక్కుంటారు, అలాగే కోర్ట్ కేసెస్ సాల్వ్ అవుతాయి, మమ్మీ డాడీతో ఏమైనా రిలేషన్ ఇష్యూస్ ఉన్నా అవి సాల్వ్ అవుతాయి, జాబ్లో ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఈ సంవత్సరం మొత్తం కూడా ఏమవుతుందంటే ఈ రెమెడీస్ చేసుకోవటం వల్ల కొంచెం సేఫ్ జోన్లో ఉంటాం. కానీ ఎవరైతే నమ్మకం ఉంటారో చూడండి, మీరు ఈ సంవత్సరం అనుభవించి చూడండి, నేను చెప్తున్నాను 100%. ఎవరైతే జాతకాన్ని చూసుకొని రెమెడీస్ చేసుకుంటాడో వాడు దాటేస్తాడు. కానీ ఎవరైతే మూర్ఖత్వంగా ఉంటాడో చూడండి, వాడి ఈ సంవత్సరం ఎంత సర్వైవ్ అవుతాడో చూడండి. ప్రతి విషయంలో, జాబ్ దగ్గర కావచ్చు, బండ్ల దగ్గర కావచ్చు, మరి రిలేషన్షిప్లో కావచ్చు, 4/9 అనేది ఎంత డిజాస్టర్ కాంబినేషన్ అంటే 12 రాసులకి మీకు పంచాంగం ఎలా ఉన్నా సరే మీ జాతకాన్ని చూసుకో ఒకసారి. మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే చూసుకొని ఆ రెమెడీస్ చేయి. లేదు అంటే మాత్రం ఈ సంవత్సరం నువ్వు మర్చిపోలేవు. అలాంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయి, చాలా డేంజర్ ఈ సంవత్సరం. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే చూసుకోండి, లేదు అనుకుంటే హస్త సాముద్రికము, లేదు అనుకుంటే ప్రశ్నాశాస్త్రం ఉంటుంది, లేదనుకుంటేనేమో మీరు వచ్చిన టైం ప్రకారంగా మీకు సమస్యను తగ్గట్టు ఒక రెమెడీస్, ఒక రక్ష రత్నం ఇవ్వటం జరుగుతుంది, లేదా రుద్రాక్ష ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు రాసుల వారి పరిహారం చేసుకోండి. ఇంకా మీరు జాతకం ఈ సంవత్సరం చూపించుకోలేదు అంటే ఒకసారి చూపించుకోండి. ఎందుకంటే అష్టమంలో కానీ రాహు ఉందా, పంచమంలో రాహు ఉందా, మీ అంత దురదృష్టవంతులు లేరు ఈ సంవత్సరం. కాబట్టి జాగ్రత్తగా చెక్ చేయించుకొని ఆ రెమెడీస్ ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్స్ అనేవి మీకు ఉంటాయి.